హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన కోరికలు ఏవైనా మేనిఫెస్ట్ ఎలా చేయాలి, మేనిఫెస్ట్ చేసినప్పుడు మన కోరిక నెరవేరడానికి, త్వరగా నెరవేరడానికి సక్సెస్ నంబర్ అనేది ఇస్తాను. ఏ కోరిక అయితే మేనిఫెస్ట్ అనుకు చెయ్యాలి అనుకుంటున్నారో ఆ కోరికను చిన్నగా అఫర్మేషన్ లాగా రాసుకుని ఆ కోరిక పైన నేనిచ్చే సక్సెస్ నంబర్ని మీరు యాడ్ చేయాలి. ఆ నంబరు యాడ్ చేసినప్పుడు మీకు అద్భుతంగా మీ కోరిక ఈజీగా నెరవేరుతుంది. నెరవేరడానికి మన ప్రయత్నం ఎలా ఉండాలి చెప్పబోయే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన కోరికలు నెరవేరాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. సంకల్పం వేరు, దృఢ సంకల్పం వేరు. సంకల్పానికి దృఢ సంకల్పానికి తేడా ఏంటో నేను ఇప్పుడు చెప్తాను. సంకల్పం అంటే ఎలా ఉంటుందంటే, ప్రతి ఒక్కరికి ఈ కోరిక కావాలని, మనం అనుకున్నది నెరవేరాలని, మనం అనుకున్నది సాధించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ దృఢ సంకల్పం ఉన్నవాళ్ళు ఏదైతే అనుకున్నారో దానిపైనే సాధన చేస్తారు. అనుకోవడానికి దీనికి తేడా ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ ఏమనుకుంటారు, న్యూ ఇయర్ వచ్చింది అంటే రేపటి నుండి మేము ఈ విధంగా ఉంటాము, రేపటి నుండి నేను ఈ ప్లాన్స్ ఇలా చేస్తాను, నా జీవితం ఈ విధంగా నేను అనుకుంటున్నాను అని అనుకుంటారు. కానీ అనుకున్నది పోస్ట్ పోన్ చేస్తారో వాళ్ళది దృఢ సంకల్పం కాదు. దృఢ సంకల్పం ఉన్నవాళ్ళు రేపు చేయాల్సిన పని ఈ రోజు చేస్తారు, ఈ రోజు చేయాల్సిన పని ఇప్పుడే చేస్తారు. మన ప్రయత్నం అనేది హండ్రెడ్ పర్సెంట్ పెట్టినప్పుడు అది దృఢ సంకల్పంగా మారుతుంది. సాధన చేసినప్పుడే, దాని మీదే మన ప్రయత్నం ఉన్నాము అనుకున్నప్పుడే అది దృఢ సంకల్పం. అది మనము గట్టిగా కావాలని కోరుకుంటున్నాము బలంగా, అంతే ప్రయత్నం మనం చేస్తున్నాము, అదే మన బ్రెయిన్కి ఇస్తున్నాము. అప్పుడే మన బ్రెయిన్ దాని మీద పనిచేస్తుంది. లేదా మనం నార్మల్గా కోరుకున్నాము, నిన్న కోరుకున్నాము, ఈరోజు అనుకుంటున్నాము, ఈరోజు కాకపోతే రేపటి నుంచి నేను ప్రయత్నిస్తాను అని మీ బ్రెయిన్కి ఎప్పుడైతే చెప్తారో అప్పుడు మీ బ్రెయిన్ ఏం చేస్తుంది, ఇది అవ్వకపోయినా పర్వాలేదు అంటే మీరంత తాపీగా ఉన్నారు అన్నప్పుడు మీ బ్రెయిన్ అది బలంగా తీసుకోదు. కాబట్టి మన ప్రయత్నము ఏదైతే అనుకున్నామో అది మన బ్రెయిన్కి అలవాటు చేసే క్రమంలో మనం సక్సెస్ మార్గంలో వెళ్ళాలి అంటే ఇరవై ఒక్క రోజు అనేది ప్రయత్నం చేయాలి. గట్టి ప్రయత్నం, ఏదైతే మనం నమ్మిన దాన్ని, మనం కావాలనుకున్న దాన్ని ప్రయత్నపూర్వకంగా చెయ్యటము, అది అలవాటు పరచటము, మన బ్రెయిన్కి అలవాటు పరచటము వల్లనే మనం సక్సెస్ దారికి వెళ్తాము.
అలాగే ఈ సక్సెస్ దారికి నేనిచ్చే నంబరు ఏ విధంగా పనిచేస్తుంది అంటే, మనం కాలినడకన ఒక ప్లేస్కి వెళ్ళాలి అంటే రెండు నెలల సమయం పడుతుంది. అదే ఈ నంబరు మనం యూజ్ చేసినట్టయితే మీకు ఏ విధంగా పనిచేస్తుందంటే, మీకు ఫ్లైట్లో మీరు ఈజీగా వెళ్తారు. రెండు నెలలు వెళ్ళే సమయం మనకి ఈజీగా వన్ అవర్లో చేరుకుంటాము. ఆ విధంగా మీకు ఎన్నో సంవత్సరాలు పట్టే సమయాన్ని మీకు ఈజీగా దృఢ సంకల్పంగా మీ కోరిక ఏదైతే ఉందో మీరు అది అఫర్మేషన్గా రాసుకుని ఆ కోరిక పైన ఈ నంబరు వేసినప్పుడు ఇది ఫ్లైట్లో మిమ్మల్ని తీసుకెళ్ళినట్టుగా మీ ఫ్రీక్వెన్సీని ఈజీగా ఆ విశ్వానికి చేర్చుతుంది. ఆ విధంగా పనిచేస్తుంది. కానీ మన ప్రయత్నం లేకుండా ఈ నంబరు రాసుకుని వదిలేస్తే పని చెయ్యదు. అది కూడా ఇరవై ఒక్క రోజు కంటిన్యూగా రాయాలి. ఇరవై ఒక్క రోజు మీ బ్రెయిన్ని ప్రయత్నపూర్వకంగా దాని మీదే పెట్టాలి. అప్పుడు బలంగా పెట్టినప్పుడే మీ కోరిక ఈజీగా విశ్వంలోకి చేరుతుంది, మనిఫెస్ట్ అవుతుంది. దృఢ సంకల్పము ఉండాలి, మన ప్రయత్నం అనేది ఉండాలి. రేపు చేసే పని ఈరోజు చేయాలి, ఈరోజు చేయాల్సిన పని ఇప్పుడే చేస్తాం అనుకున్నప్పుడే మనకు మనం అనుకున్న గమ్యానికి చేరగలుగుతాము. ఆ కోరిక మనకు నెరవేరాలి అనుకుంటే ఎప్పుడు పాజిటివిటీతో ఆలోచించాలి. ఇది నాకు అవుతుంది, ఇది నాకు సాధ్యము, ఇది తప్పకుండా నేను అనుకున్న గమ్యానికి చేరుతాను అన్నది మన మైండ్లో ఉండాలి. ఎప్పుడైతే నిరాశకు చెందుతామో, ఎప్పుడైతే మనం డిప్రెషన్లోకి వెళ్తామో, ఎప్పుడైతే మనం లోగా ఆలోచిస్తామో, ఇది అవ్వట్లేదు అని ఆలోచిస్తామో, ఎప్పుడైతే నెగిటివిటీతో ఇది అవుతుందా లేదా అని ఆలోచించామో, అప్పుడే మన ఎనర్జీ లెవెల్ అనేది పడిపోతుంది. ఎప్పుడైతే మన ఫ్రీక్వెన్సీ అనేది జారిపోతుందో మన కోరిక నెరవేరదు. మనకు హెల్త్ పరంగా కూడా పాజిటివిటీ అనేది మనకు ఉన్నప్పుడు మనం హెల్త్ పరంగా కూడా ముందుకు వెళ్తాము, అలాగే వెల్త్ పరంగా కూడా ముందుకు వెళ్తాము. హెల్త్ బాగుంది అంటే వెల్త్ ఆటోమేటిక్గా వస్తుంది. అందుకే మన పెద్దలు ఆరోగ్యము ఐశ్వర్యము ఈ రెండు జతగానే ఉంటాయి. కాబట్టి మీరు డిప్రెషన్లోకి వెళ్లకుండా ఎప్పుడు మీరు లోలో అవ్వకుండా ఉండడానికి నేను ఒక నంబర్ ఇస్తాను. అలాగే ఒక నంబరు మీ సక్సెస్కి దారి తీసే నంబరు. ఈ సక్సెస్ నంబర్ అనేది తప్పనిసరిగా మీరు ఇరవై ఒక్క రోజు అనేది రాయండి. ఇంకొక నంబరు మీరు లోగా ఉన్నప్పుడు మాత్రమే మీకు ఆ నంబర్ అనేది లెఫ్ట్ బాడీ పార్ట్ మీద వేసుకోండి. ఎప్పుడైతే మీకు ఇది అవుతుందా అవ్వదా అన్న ఆలోచనలు, ఎప్పుడైతే మీకు ఇది జరగదేమో అన్న భయము ఇలాంటివి ఉన్నప్పుడు ఒక నంబర్ని వేసుకోండి. అది భయాలు ఉన్నప్పుడు, మీకు నీరసంగా అనిపించినప్పుడు, మీకు ఇమ్యూనిటీ తగ్గిపోయినప్పుడు, మీ ఎనర్జీ లో అయినప్పుడు మాత్రమే ఈ నంబర్ని యూజ్ చేయండి.
ఏదైతే మీకు చెడుని మర్చిపోవాలి అనుకుంటున్నారో వాటిని మాత్రమే కాల్చాలి. కానీ మనకు డబ్బులు రావాలి అంటే మనం బిర్యానీ ఆకు మీద కా రాసి మనం కాలుస్తాము, దానివల్ల డబ్బులు వస్తాయి అంటే అస్సలు రావు. మీలో ఎవరికైనా ఇలా చేస్తే డబ్బులు వచ్చాయి అనుకుంటే నాకు మెసేజ్ ద్వారా తెలియచేయండి. ఏదైనా మన ప్రయత్నం ఉండాలి. ఇప్పుడు నేను ఇచ్చే నంబర్ కూడా మీరు రాసేసుకుంటే సక్సెస్ అదే వచ్చేస్తుంది అని చెప్పట్లేదు. సక్సెస్ అనేది ఈజీ అవుతుంది. మీరు నడిచి వెళ్ళే మార్గానికి రెండు నెలలు పట్టే మార్గము మీరు ఈ నంబర్ రాసుకోవటం వల్ల మీకు ఫ్లైట్లో ఎవరైనా లిఫ్ట్ ఇచ్చినట్టుగా ఈజీగా మిమ్మల్ని తీసుకెళ్ళిపోతారు. ఈజీగా మీరు ఆ దారికి మీరు అనుకున్న గమ్యానికి చేరుతారు. ఆ విధంగా పనిచేస్తుంది. ఏదైనా మన ప్రయత్నము, మన దృఢ సంకల్పము, మన బ్రెయిన్కి మనం ట్రైనింగ్ ఇవ్వడము, ఇది చాలా ముఖ్యము అన్నది మీరు తెలుసుకోండి.
మీ కోరిక బలమైంది అంటే ప్రతి ఉదయము ఇరవై ఒక్క రోజు మీ కోరిక అఫర్మేషన్గా రాసుకుని ఈ నంబర్ని వేసి ప్రతి ఉదయము రాయండి. మీ కోరిక బలమైందైతే రాయండి.
చూసారు కదండి, నేను చెప్పినట్టుగా మీరు ఇరవై ఒక్క రోజు చేయండి. మీ కోరికను మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో మీ బ్రెయిన్కి చేరిపోతుంది. మీరు ఇరవై ఒక్క రోజు చేసేసి ఇంకా దాని గురించి అస్సలు పట్టించుకోవద్దు. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. దానిపైన మీరు ఎప్పుడు అవుతుందా, ఇంకవ్వలేదు అలాంటి టెన్షన్స్ ఏవి పెట్టుకోవద్దు. మనం దేవుడి గుడికి వెళ్ళాము, ఒక పువ్వు అనేది పాదాల చెంత పెట్టాము. పెట్టిన తర్వాత ఆ పువ్వు గురించి పదే పదే ఆలోచించకూడదు. మనం ఆ దేవుడి దగ్గర వదిలేసాము అంటే ఇంకా అంతే, మనం దాని గురించి అస్సలు పట్టించుకోకూడదు. కాబట్టి మీరు ఆ కోరికను ఇరవై ఒక్క రోజులు చేసిన తర్వాత దాని గురించి అస్సలు ఆలోచనే తీసేయండి. మీకు ఈజీగా మీ కోరిక నెరవేరుతుంది. ఆ దేవుడి పాదాల చెంత మీరు పువ్వు పెట్టినట్టుగా మీరు ఇరవై ఒక్క రోజు ఇది చేసినట్టయితే ఆ విశ్వంలోకి మన కోరిక చేరి మన కోరికను ఎప్పుడు ఇవ్వాలో ఈజీగా అనేది భగవంతుడు మనకిస్తాడు. అంతేనండి. అంతేకాని మీరు ఇలా కాల్ చేయటము, బిర్యానీ ఆకు మీద మన కోరికల్ని కాల్ చేయటము ఇలాంటివి అస్సలు చేయకండి. ఎందుకంటే కాల్చడం అనేది మన సంప్రదాయంలో లేదు. ఏదైతే మర్చిపోవాలి, ఏదైతే మనకొద్దు, ఏదైతే జ్ఞాపకాల పొరల్లో కూడా మనం వద్దు అనుకుంటున్నామో వాటిని మాత్రమే కాల్చేయాలి. మీ కోరికను బూడిద చేస్తారా? మీ కోరికలను మేనిఫెస్ట్ చేసి ఈ నంబర్ వేసి మీరు ఫ్రీక్వెన్సీని పెంచుకొని మీ కోరికను నెరవేర్చుకుంటారా అన్నది మీ మీద ఆధారపడి ఉంటుంది. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా తెలియచేయండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.